సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఎస్, ప్రస్తుతం అయితే మాత్రం కడపలో అంగరంగ వైభవంగా మహానాడు ప్రారంభమైంది. మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి మంత్రులు వస్తున్నారు, అలాగే ఎంపీలు వస్తున్నారు, సాధారణ కార్యకర్తలు కూడా వస్తున్నారు. అయితే తొలి రోజు ప్రతినిధుల సభకు పెద్ద ఎత్తున నేతలు వచ్చారు. మనతో పాటు ఎంపీ పార్థసారథి గారు ఉన్నారు. నమస్తే సార్. సో మహానాడు ఎలా జరుగుతుంది అంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం భారీ స్థాయిలో విజయం సాధించింది. ఈ మహానాడు మీద ప్రత్యేకంగా అందరి దృష్టి కూడా ఉంది. ఎలా జరగబోతుంది?
మహానాడు రంగరంగ వైభవంగా ఈరోజు కడప నడిబొడ్డున జరుగుతూ ఉంది. ఎన్నో మహానాడులు చూసాం. పార్టీ ఆవిర్భవించిన ఆవిర్భవించిన నలభై మూడు సంవత్సరాలు పూర్తి అవుతున్నటువంటి సందర్భంలో ముప్పై నాలుగవ మహానాడు ఈరోజు కడప రాయలసీమ ప్రాంతంలో జరుగుతోంది, అంగరంగ వైభవంగా జరుగుతోంది. అదేవిధంగా మూడు తరాల నాయకులు ఈరోజు చూస్తున్నాం, చూడబోతున్నాం. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ఆయన నాయకత్వంలో ఎన్నో వినూత్నమైనటువంటి పథకాలు వచ్చాయి. నందమూరి తారక రామారావు గారి పీరియడ్లోనే కూడు గూడు గుడ్డ అనేటువంటి పథకాలు అయితేనేమి, పెన్షన్ వితంతువులు వికలాంగులకు పెన్షన్లు అయితేనేమి, ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి, చాలా సంస్కరణలు, అదేవిధంగా మాండలిక వ్యవస్థను తీసుకొచ్చి రావడం జరిగింది. ప్రజలకు చేరువగా ప్రభుత్వాలు ఉండాలనే ఉద్దేశంతో మాండలిక వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఎన్నో సంస్కరణలు ఆవిష్కరింపబడ్డాయి. అదేవిధంగా తర్వాత క్రమంలోనే ఆయన అడగజాడలోనే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ఎన్నో పథకాలు తీసుకురావడం జరిగింది. హైదరాబాద్ అభివృద్ధి అయితేనే, IT అయితేనేమి, అదేవిధంగా ఈ రోజు చూసినట్లయితే దాదాపు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ రోజు ఆగిపోయినటువంటి అమరావతి అయితేనేమి, పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, హంద్రీ నీవా అయితేనేమి, అన్ని కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది.
అంటే ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా జాతీయ స్థాయిలో ప్రత్యేకమైనటువంటి స్థానం వస్తూ ఉంది. అయితే ఈసారి కూడా ఎక్కువ సంఖ్యలో ఎంపీలను గెలవడం ద్వారా అటు కేంద్రంలో కూడా తమ బలాన్ని చాటుకుంటుంది. ముఖ్యంగా ఈసారి ఏది అడిగినా కూడా మోదీ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఒక రాయలసీమ ప్రాంత వాసిగా ఇప్పుడు జరిగేటువంటి ఈ మహానాడులో ప్రత్యేకంగా రాయలసీమ అభివృద్ధి కోసం ఏమైనా నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది?
ఆల్రెడీ ఉన్నాయి కదా నిర్ణయాలు కూడా ఆల్రెడీ తీసుకోవడం జరిగింది, తీసుకోబోతున్నాం. ఈరోజు చూసినట్లయితే హంద్రీ నీవాని ఈరోజు వైడనింగ్ అయితేనేమి, అదే స్ట్రెంథనింగ్ కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. కుప్పం వరకు కూడా ఈరోజు నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఒక సంవత్సరం లోపల ఇచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు మాకు ముఖ్యంగా కియా వచ్చింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను ఒక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఆ సమయంలో పెనుగొండలో కూడా కియా పరిశ్రమ, కార్ల పరిశ్రమ. ఈ రోజు చూసినట్లయితే మడకశిర ప్రాంతానికి సోలార్ ప్రాజెక్ట్ వచ్చింది. అదేవిధంగా డిఫెన్స్ కర్మాగారాలు వస్తున్నాయి, డిఫెన్స్ నుండి కర్మాగారాలు వస్తున్నాయి. అదేవిధంగా కార్ల పరిశ్రమలు కూడా రాబోతున్నాయి. రేపు లేపాక్షి నాలెడ్జ్ హబ్ సిటీకి సంబంధించి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాల భూమి ఆల్రెడీ ఉంది. అక్కడ కూడా IT పార్కులు ఇవన్నీ కూడా చాలా వస్తున్నాయి. రాయలసీమ ప్రాంతం బ్రహ్మాండంగా అక్కడ శ్రీ సిటీ, అక్కడైతే అనంతపురం జిల్లాలో ఆ లేపాక్షి నాలెడ్జ్ హబ్ సిటీ, కర్నూలులో ఓరుకల్ల దగ్గర మీకు తెలుసు కదా సెమీ కండక్టర్ పరిశ్రమ అంటే రాయలసీమ అంతా కూడా శరవేగంగా ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా పదహారు మంది పార్లమెంట్ సభ్యుడు గెలిపించారు ఈసారి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పక్షాన. మీకు తెలుసు, తర్వాత జనసేన ఒక రెండు, మిగతావి బీజేపీ, అదే అదేవిధంగా వైఎస్ఆర్కి నాలుగు వచ్చాయి. దాదాపు ఇరవై సీట్లకు ఇరవై ఒక్క సీట్లు ప్రతిపక్షం అంటే అధికార పార్టీ గెలిచాం. అదేవిధంగా మాకు ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాం, ఇక్కడ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, కేంద్రంలో బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం రావడం ద్వారా ఈరోజు ఈ కష్టాలు ఉన్నాయి, ఈ రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బంది ఉంది, ఆర్థిక లోటు ఉంది. ఇలాంటి పరిస్థితిలో కేంద్రం కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందించడం ద్వారా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పేరుకు మాత్రం ఏదో నేను కలిశాను చేశాను అంటూ అని చెప్తా ఉండేవాడు, కానీ కేంద్రం నుండి ఎలాంటి పరిశ్రమలు రాలేదు, ఎలాంటి నిధులు కూడా తీసుకురాలేదు. మా నాయకుడు ఈరోజు ఆయన స్ఫూర్తితో, ఆయన అవగాహన, ఆలోచన, పరిపాలన తెలిసినటువంటి వ్యక్తిగా ఈరోజు ఎన్నో పరిశ్రమలు తరలివస్తున్నాయి. ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధించేదానికి అవకాశం ఉంది. కాబట్టి మా నాయకుడు చంద్రబాబు నాయుడు తదనంతరం మా యువ నాయకుడు కూడా మంచి ఆలోచన, మంచి ఒక జ్ఞానం, ఒక విజన్ విజన్ ఉన్నటువంటి నాయకుడు కాబట్టి భవిష్యత్తులో మా యువ నాయకుడు నాయకత్వంలో ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది రాష్ట్రానికి.
ఎంపీ గారు, రాయలసీమ అంతా ఒక ఎత్తు, ముఖ్యంగా కడప జిల్లా ఒక ఎత్తు. అయితే కడప జిల్లాలో కూడా ఈసారి అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎక్కువ స్థానాలను కైవసం చేసుకుంది. ముఖ్యంగా కడప అనగానే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఒక అడ్డాగా చెప్తారు, వాళ్ళ అడ్డాగా చెప్తారు.
వాళ్ళ జాగిర జాగిరేం కాదు అది,
కానీ ఈసారి మాత్రం ఎప్పుడు కూడా కడప జిల్లాలో మహానాడు ఇప్పటి వరకు కూడా జరగలేదు. కానీ ఈసారి తొలిసారి కడపలో మహానాడు జరుగుతుంది. ప్రత్యేకంగా వైసీపీ అడ్డాలో తెలుగుదేశం పార్టీకి ఇక తిరుగులేదని చెప్పడం కోసం ఈ మహానాడు అనుకోవచ్చు.
ఇదే జగన్మోహన్ రెడ్డి అబ్బసొత్తు కాదు, వాళ్ళ జాగీర్ కాదు, ఇది ప్రజలు ఇచ్చే తీర్పు. మీ పిచ్చిగా వ్యవహరిస్తే ప్రజలు ఎప్పుడైనా వ్యతిరేకంగా ఇస్తారు తీర్పు. ఆ విధంగా కడప ప్రజలు కూడా విజ్ఞతతో వ్యవహరించి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. అది కరెక్టే కదా. ఆయన పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తా ఉంటే ఎప్పుడు ఆయన అడ్డా అంటే నీ అడ్డాలేకే తెలుగుదేశం పార్టీ వచ్చింది, అడ్డుకోవడం జరిగింది.
సో ఇక ఐదు లక్షల మందితో భారీ బహిరంగ సభ ఉండబోతుంది చివరి రోజున అంటున్నారు. కడపకి అందులో ప్రకృతి కూడా ఇప్పుడు సహకరించే అవకాశం ఉందంటున్నారా?
భగవంతుడు సహకరిస్తాడు, డెఫినెట్ గా సహకరిస్తాడు.
సో భారీ స్థాయిలో ఈ సభను, అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి సభలు వేరు, నలభై రెండు సభలు వేరు, కానీ ఈ నలభై మూడవ మహానాడు సభ ఎలా దిగ్విజయం చేయబోతున్నారు, అందులో కడపలో జరగబోతుంది?
కడప అంటే ఎదురేది లేదు, బెదిరేది లేదు. మేము కూడా మా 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 బల ప్రదర్శన, మా ప్రజలు, మా నాయకులు, కార్యకర్తలుగా అట్టహాసంగా ఒక పిచ్చి తుగ్లక పాలన పోయిన తర్వాత ఒక మంచి వాతావరణంలో ఈరోజు ఇక్కడ పండగ జరుగుతా ఉంది. చాలా సంతోషంగా లక్షలాది మంది తరలిస్తున్నారు. బ్రహ్మాండంగా ఆ భగవంతుడు రేపు సహకరిస్తాడు. ఇరవై తొమ్మిదవ బహిరంగ సభ, మేము తప్పు పని చేయాలి, మంచి పని చేస్తున్నాం కాబట్టి ఆ వరుణ దేవుడు కూడా కరుణిస్తాడని
చివరిగా మరో ప్రశ్న, కడప పేరును గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం తీసేసి వైఎస్ఆర్ జిల్లాగా మార్చింది. అయితే ఇప్పుడు మీరు అనూహ్యంగా మహానాడుకి రెండు రోజుల ముందే నిర్ణయం తీసుకున్నారు, దీని మీద గెజిట్ కూడా పాస్ చేయించారు. ఇక మీదట వైఎస్ఆర్ కడప జిల్లాగా దీన్ని మళ్ళీ తిరిగి నామకరణం చేశారు.
డెఫినెట్ గా ఆ కడప అనేది పోయింది కదా, వైఎస్ఆర్ జిల్లా అని పెట్టారు కాబట్టి ఆ పాత జ్ఞాపకం కడప అంటేనే అర్థమవుతుంది. వైఎస్ఆర్ జిల్లా అంటే ఎవరికైతే అర్థమవుతుంది? వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టాం తప్ప వైఎస్ఆర్ అని తీసేయలేదు. మేము మేము గౌరవిస్తా ఉన్నాం, వైఎస్ఆర్ అట్లాగే ఉంటుంది, కడప అనేది మాత్రం చేర్చాం, దీంట్లో తప్పు లేదు.
సో కడప ప్రజలైతే మిమ్మల్ని మళ్ళీ వాళ్ళ మన్ననలు పొందడం కోసమే కడప పేరు పెట్టారనుకోవచ్చా?
మన్నన ఆల్రెడీ పొందాము, దాంట్లో తిరగలేదు. తగే ఒక యాడికి మాత్రమే కడప, అంత తప్ప ఇక్కడ ఏం ఎవరు జాగీరేం కాదు. అది తెలుగుదేశం పార్టీ ఈరోజు మా నాయకుడి మీద ఒక విశ్వాసం, విఘ్నత ఉంది కాబట్టి ప్రజలు తీర్పిచ్చారు.
సో రాయలసీమ లీడర్గా, ఒక రాయలసీమ ప్రాంత వాసిగా మాస్ లో ఈ మహానాడు వేదిక నుంచి వైసీపీ వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
వైసీపీ నాయకులు కళ్ళు కళ్ళు తెరవండి, మీ నాయకుడు చేసిన అగడాల వల్ల ఈరోజు మీ ఉనికికే ప్రమాదం ఏర్పడింది. కాబట్టి సరైన మార్గంలో నడిచే వాళ్ళకి ఎప్పుడు ప్రజలు ఆశీర్వదిస్తారు. సరైన మార్గంలో నడవాలి ఎవరైనా కానీ. ఏదో మాకు అధికారం వచ్చింది విర్రవీగి విచ్చలవిడిగా దౌర్జన్యాలు, దోపిడీలు, డెమోక్రటిక్ తూట్లు పడిస్తే ప్రజలు ఆ విధంగా తీర్పిస్తారు.
Thank you. So ఇది ఎంపీ పార్థసారథి గారు చెప్తున్న ప్రకారం కడపలో ముఖ్యంగా ఈసారి జరగబోతున్నటువంటి మహానాడుని సక్సెస్ చేయబోతున్నాం. ఇప్పటికే కడప అనేది వైఎస్ఆర్సీపీకి అడ్డా జాగీర్గా వాళ్ళు అనుకుంటున్నారు, కానీ అది మార్చి వేశాము. గత ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలే దాన్ని చాటి చెప్తున్నాయి. సో ఇప్పుడు మహానాడుని అయితే మాత్రం భారీ స్థాయిలో దిగ్విజయం చేయబోతున్నామని ఆయన అంటున్నారు. కెమెరామెన్ మహేష్ తో విజయ్, సుమన్ టీవీ, మహానాడు కడప నుంచి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.